మా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి బిడ్డ అంత గొప్పగా ఉండాలని కోరుకుంటున్నాను. డంప్ యార్డ్కి వెళ్తే ఆ డంప్ యార్డ్కి వెళ్తే పక్కన ఒక స్కూల్ ఉంది. చెత్తా చెదారం పోసే డంప్ యార్డ్లో స్కూల్ ఉంది. ఆ స్కూలు చాలా వందల ఒక నూట యాభై మంది రెండు వందల మంది పిల్లలు చదువుతుంటారు. ఆ స్కూల్ లేదు ఇప్పుడు ఆ చెత్తా చెదారం వేసేయటం వల్ల. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, నిజంగా అలాంటి చోట్ల పసిపిల్లలు తిరుగుతా ఉన్నాను. నేను నిన్న టీవీలో కూడా చూడొచ్చు, సోషల్ మీడియాలో ఉంటుంది. చిన్నపిల్లలు భావి భారత పౌరులు కాదా? భావి భారత పౌరులు అంటే ఒక మంత్రుల పిల్లలేనా, ఎమ్మెల్యేల పిల్లలేనా, మిగతా పిల్లల పిల్లలు కాదా? పశ్చిమ గోదావరిలో ఉండే బడుగు బలహీన వర్గాల వాళ్ళ పిల్లలు కాదా? పశ్చిమ గోదావరిలో ఉండే ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లలు పిల్లలు కాదా? కేవలం ముఖ్యమంత్రి వాళ్ళ పిల్లల పిల్లలే, వాళ్ళ ఎమ్మెల్యేలు మా మనవాళ్ళు వాళ్ళ అంతే తప్ప ఇంక.